హాయ్ ఫ్రెండ్స్, అందరూ మీరు స్కూటీ అయితే వాడుతున్నారా? మీ దగ్గర ఒక నిమిషం టైం ఉంటే వీడియో అయితే చివరి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. మనకి వీడియో స్కూటీ వెహికల్ మనకి పైన ఎప్పుడు వాషింగ్ చేసినా, ఎప్పుడు సర్వీసింగ్ చేసినా పైన అన్నది చేస్తారో, మనకి లోపల అన్నది ఏం చేయరు. చూసారు కదా, ఈ వెహికల్ కూడా మనకి ఆ విధంగానే అయితే వచ్చింది. మనం డిక్కీ ఓపెన్ చేస్తే చూస్తే మనకి షాక్ అయితే అయ్యాం. మనకి చాలా డస్ట్ అయితే ఉంది. దీనివల్ల ఏంటంటే ఇంజిన్ ఓవర్ హీట్ అవుట్ అవుద్ది, మనకి ఎట్ టాప్ దగ్గర అయితే ఆయిల్ లీక్ అవుద్ది. నెక్స్ట్ ఏంటంటే మైలేజ్ ఇష్యూస్ కానీ, మనకి బిఎస్ సిక్స్లో అయితే సెన్సార్ ప్రాబ్లం కానీ, ఇటువంటి ప్రాబ్లం అనేది దీనివల్ల అయితే వస్తాయి. చూసారు కదా, మనకి చాలా డస్ట్ అయితే పడేసింది. ఇది ఎందుకంటే బ్యాక్ సైడ్ ఇంజిన్ రావడం వల్ల మనకి ఈ విధంగా అయితే జరుగుతుంది. మనం ఎప్పుడు సర్వీస్ కూడా మనకి పదివేల కిలోమీటర్కి ఒకసారి డిక్కీ అన్నది చేయించి వాటర్ వాష్ కానీ శుభ్రం క్లీన్ చేయించుకోవడం కానీ చేయాలి. చేసిన తర్వాత మీకు లాస్ట్లో పెడతాను, ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎప్పుడైనా అలా జరుగుంటే మీ ఎక్స్పీరియన్స్ని కూడా మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయొచ్చు. చూసారు కదా, మనకి హెడ్ టాప్ లీక్లు కానీ ఈ విధంగా అవుతుంది. శుభ్రం దీన్ని అయితే సర్వీస్కి అయితే మనం అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాం కాబట్టి శుభ్రం వాటర్ వాష్ అయితే చేసి ఒక హాఫ్ డే అయితే పక్కన పెట్టి అయితే మీకైతే చూపిస్తాను. చూసారు కదా ఏ విధంగా అయితే వచ్చింది. ఈ విధంగా అయితే ఉండాలి. ఈ విధంగా ఉంటే మనకి ఎటువంటి లీకేజ్ ఉన్న, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మనం ఐడెంటిఫై చేసుకోవడానికి కూడా మెకానిక్ కూడా చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే యూట్యూబ్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.